రోడ్ల మీద ఇలా అడుగుతారు కదా! అది అడిగినట్టు కాకుండా బ్లాక్‌మెయిల్ చేస్తున్నట్టు ఉంటది. సో, దానికి రీజన్ ఏంటి? నార్మల్
బ్లాక్‌మెయిల్ అంటే చాలామంది చేయరు. వంద శాతంలో ఒక ఇరవై శాతం అట్లా చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే మన ఐదేళ్ళు ఎప్పుడు ఐదు ఫింగర్స్ ఎప్పుడు సమానంగా ఉండవు. అలానే ట్రాన్స్‌జెండర్స్ గూడా అంతే. మేమే కాకుండా మాలాగా వేషాలేసుకొని చాలామంది వాళ్ళని బైరూపియాస్ అంటారు. బైరూపోళ్ళు. వాళ్ళలా బ్లాక్‌మెయిల్ చేస్తారు. అలాగా వాళ్ళు చేసిన దానికి మా మీద అట్లా వచ్చిందది.
ఆ!
మేమైతే మాక్సిమం చెయ్యము. చేస్తే ఒక పది శాతం ఇరవై శాతం చేస్తాము.
అదే ఆ టెన్ పర్సెంట్ అయినా ఎందుకు చేస్తారు?
ఎందుకంటే అది మనీ కోసం.
మరి అంటే వేరే పనులుంటాయి కదా చాలా. అలా అడగడం కూడా కరెక్ట్ కాదు. అంటే అందరి దగ్గర డబ్బులుండవు కదా! రో రోడ్డు మీద వెళ్తున్నోళ్ళకి, తర్వాత ట్రైన్‌లలో, బస్‌లలో. సో, అందరి ఫైనాన్షియల్ స్టేటస్ ఒకలా ఉండదు. సో, దానికి రీజన్స్ ఆ టెన్ పర్సెంట్ కూడా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే మీరేం సమాధానం చెప్తారు?
నేనేం చెప్తాను?
హ్మ్.
ఇప్పుడు చెప్పాను గదండీ! అందరూ ఒకలాగుండరు. అలా. ఇప్పుడు నేనెళ్ళి నేను మంచిగా అడుక్కుంటాను. ఇప్పుడు నీ దగ్గరకొచ్చి ఒక టెన్ రూపీస్ ఇవ్వు. నీ దగ్గరొచ్చి ఒక టెన్ రూపీస్ ఇవ్వు. అది సాయంత్రం దాకా ఒక ఆరు వందలు, ఏడు వందలు అయితది. అట్లా. కొంతమంది ఎలా అంటే ఆహ్, నాకిప్పుడు అర్ ఆహ్, మనీ కోసమే ఉంటాము. మనీ కోసమే అలా వాళ్ళసలు మా వాళ్ళే కాదు. అట్లా. వాళ్ళు అడుక్కుంటారనమాట. అట్లా బ్లాక్‌మెయిల్ చేసి అలా.
Charu Rathod. మీరు ఎప్పటి వరకు చదువుకున్నారు? ఎలా ఏ టైంలో మీరు ఇలా transgender మారాల్సొచ్చింది?
నేను ఇంటర్ వరకు చదువుకున్నాను.
హ్మ్.
మాది వచ్చేసి ఖమ్మము.
హ్మ్.
ఆహ్, ఇంటర్ అయిపోయింది. పదహారు ఇయర్స్‌కి నేను సినిమా షూటింగ్స్ చేస్తానని మా ఇంట్లో ఇట్లా నాకు హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే సినిమా షూటింగ్స్ చేస్తాను. 'జబర్దస్త్‌లో' లేడీ గెటప్స్ చేస్తానని చెప్పేసి వచ్చేసి పారిపోయి వచ్చేసాను.
హ్మ్.
వచ్చి సర్జరీ అయిపోయాను. నేను షూటింగ్స్‌కి ట్రై చేశాను గానీ అది వర్కౌట్ అవ్వలేదు. వచ్చేసాను. సర్జరీ అయిపోయింది.
సర్జరీ మీరే చేసుకున్నారా?
ఆ!
ఎలా అంటే మీకెందుకు అలా చేయించుకోవాలనిపించింది?
Hormones problem.
అంటే మీకే అనిపించిందా అలా?
ఆ!
సో, తర్వాత ఇంకా ఫ్యామిలీతో కలిసి ఉండటం లేదా?
వన్ ఇయర్ నన్ను రానీయలేదు. మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ప్రెజెంట్ చాలా బాగుంది. యాక్సెప్ట్ చేసారు.
ఓకే. ఇప్పుడు సర్జరీ చేసుకున్నారన్నారు కదా! సో, దానికంటూ ఒక స్ ఆహ్, సమ్ ఖర్చవుతది కదా! సో, ఎలా ఆ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది?
అదేనండి. నేనొచ్చేసి బెగ్గింగ్ చేస్తాను.
హ్మ్.
ఆహ్, ఒక ఆరు మంత్స్, ఏడు మంత్స్ చేసి సర్జరీకెళ్ళిపోయాను. ఆ డబ్బులు దాచి, దాచి,
ఆ! ఎంత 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 ఖర్చవుతది ఆ సర్జరీ?
అది పర్సనల్ చెప్పరు కదా బయట.
ఇప్పుడు మీరు మేల్ నుంచి ఫీమేల్ లాగా చేంజ్ అవ్వడానికి సర్జరీస్ చేసుకుంటారు.
సర్జ
సో, ఆ టైంలో పెయిన్ ఎలా ఉంటదండి?
అసలు మళ్ళీ పుట్టాలి.
హ్మ్.
వేరే లైఫ్ రావాలి. వేరే జన్మ రావాలి. ఆ పెయిన్ భరించలేము. చచ్చిపోతే బావుండు. ఇలాంటి లైఫ్ ఎందుకు అన్నట్టుంటది. చాలా పెయిన్‌ఫుల్ లైఫ్ మాది.
మీరు షూట్స్ అని చెప్పి హైదరాబాద్ వచ్చేసారు కదా! ఆ తర్వాత ఇక్కడ చాలా కష్టాలుంటాయి. అంటే కామన్‌గా మేల్, ఫీమేల్‌కి కష్టాలుంటాయి.
అవును.
సో, మీకు మీకెలా ఉంటాయి?
నేను చాలా కష్టాలు పడ్డాను. ఆహ్, మెట్రో స్టేషన్‌ల కింద పండిన రోజులున్నాయి షూటింగ్స్ కోసము. ఆహ్, 'జబర్దస్త్‌కి' ట్రై చేసినప్పుడు 'జబర్దస్త్' ఆర్టిస్ట్‌లు కూడా నన్ను తిట్టారు చాలామంది. ఒక ఇద్దరు, ముగ్గురు తిట్టారు. సో, నేను లైట్ తీసుకున్నా. అది రాదు. మనం సినిమా ఇండస్ట్రీలో రావాలంటే మనకు బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి. లేకపోతే డబ్బుండాలి. ఆ రెండు నా దగ్గర లేదు. సో, నాకు అది రాలేదు. transgender లైఫ్‌లోకొచ్చేసా.
సో ఇప్పుడు బెగ్గింగ్ చేస్తా అన్నారు కదా, రోజు ఎలా అది డైలీ లైఫ్ ఎలా ఉంటుంది?
పర్లేదు ఎంజాయ్‌గా జాలీగానే సాగిపోతది. కాకపోతే కొన్ని కొన్ని సార్లు బాధపడతాం. ఎందుకు ఈ లైఫ్ ఇచ్చాడు దేవుడు మాకు. అందరిలా కామన్‌లాగా బాయ్ లాగా ఉండొచ్చు కదా! ఎందుకిట్లా బాధపడతాం.
మీ మీ పేరేంటి ముందు?
<chuckles> విజయ్ రాథోడ్.
విజయ రాథోడ్ చారు రాథో రాథోడ్గా మారారు అంతే కదా. ఇప్పుడు రోడ్ల మీద ఇలా బెగ్ చేసుకుంటున్నప్పుడు అందరూ ఒకలా రియాక్ట్ అవ్వరు, కొందరు తిడతారు, కొందరు కోపం వస్తే కొడతారు.
హ్మ్. అవును.
సో అలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేశారా?
చేశాను. మేమిట్లా షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళినప్పుడు ఆహ్, మేము అడిగామనమాట. ఆయనసలు ఏం చేయలేదు. ఆహ్, అది చైర్ ఉంటది కదా! చైర్ తీసుకొనొచ్చాడు నా మీద కొట్టడానికి. మీకసలు ఎందుకివ్వాలి? మీరు మంచిగా బతకొచ్చు కదా! మీకెందుకివ్వాలసలు? మీరు మాలాగానే కదా! అనన్ మేము లక్షలు పెట్టి సర్జరీ అయింది ఎందుకు మీలాగా అనిపించుకోనికైతే అస్సలు బిల్కుల్ కాదు. ఒరేయ్! అట్లా ఆహ్, పిచ్చి పిచ్చి మాటలు ఒరేయ్ నువ్వెందరా? నీకెందుకు ఇస్తాంరా అట్లా అన్నట్టు చ అది ఒక పెయిన్, పెయిన్ చాలా పెయిన్ అనిపించింది నాకు. ఓపెనింగ్స్‌లో ఒకసారి. అంతే తర్వాత ఎప్పుడు
అంటే నాకు డౌట్ వచ్చింది, నార్మల్గా వాళ్ళనేది కూడా అటువైపు నుంచి కొంత కొంతవరకు కరెక్టే కరెక్టే కదా. సో మీకు అనిపించలేదా మేము చేస్తున్న తప్పు కాదు అని?
తప్పెందుకు? అది దేవుడిచ్చిన లైఫ్ కదా! తప్పేముందల్లా? దేవుడు పుట్టిస్తే బాయ్ లాగా పుట్టేయాలి. లేకపోతే లేడీలాగా పుట్టేయాలి. కానీ మాకట్లా పుట్టియలేదు. సగం సగం హాఫ్ హాఫ్ అట్లా పుట్టించాడు కాబట్టి శివ పార్వతులు ఉంటారు మా దాంట్లో. సో, అలా అయిపోయింది.
కొంతమంది ట్రాన్స్జెండర్స్ ప్రాస్టిట్యూషన్ కూడా చేస్తూ ఉంటారు, వ్యభిచారం.
అంటే అవును.
ఓకే, సో మీకు తెలిసే ఉంటుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది మా బతుకు తెరువు గదండీ. ఆ! అది మా బతుకు నేను ఒక టైంలో చేశాను. నేను సెక్స్ వర్క్ చేశాను. ఆహ్, బెగ్గింగ్ చేశాను. నేను అన్నీ చేశాను. అది ఇప్పుడు కొంతమంది మాకున్నదే రెండే రెండు. ఒకటి బెగ్గింగ్, ఒకటి సెక్స్ వర్క్ అంతే. మాకు వేరే సోర్స్ అనేది ఏం లేదు. వేరే పనులు రావు. వేరే జాబ్‌లు రావు. అది ఇగ మేము వాటి కోసం పోరాడి కూడా వేస్ట్ అనిపిస్తది ఒక్కొక్కసారి. అది మా లైఫ్ కాబట్టి చేస్తాం.
నార్మల్గా మ్యాక్సిమం పీపుల్ అమ్మాయిలతో ఎలా ఇది బిజినెస్ చేస్తారు. సో మీకంటూ సపరేట్గా మార్కెట్లో ఒక వర్గానికి సంబంధించిన బిజినెస్ ఉంది అని విన్నాను, దాని మీద మీ ఒపీనియన్?
అది కరెక్టే ఉంది.
సో మీకు ఎలాంటి క్లయింట్స్ మీ వరకు వస్తారు?
తాగొచ్చే వాళ్ళొస్తారు, మంచోళ్ళొస్తారు, సాఫ్ట్‌వేర్స్ వస్తారు, జాబర్స్ వస్తారు మా దగ్గరకు. అన్నీ వాళ్ళొస్తారు. ఇప్పుడు ఒకడు తాగున్నోడు రావచ్చు, సాఫ్ట్‌వేర్ రావచ్చు, జాబర్ రావచ్చు, రాజకీయ నాయకుడు రావచ్చు, ఆర్టిస్ట్ రావచ్చు. చాలా మందొస్తారు.
అంటే ఎందుకు ఏం చేసి వస్తారు అసలు, ఎందుకు ఆ వ్యామోహం అని? అంటే నార్మల్గా ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళారంటే ఒక రీజన్ ఉంటుంది. సో వాడికి ఉండే లస్ట్, వాడికి ఉండే ఫీలింగ్స్, వాడికి ఉండే రిక్వైర్మెంట్.
మేము గూడా అమ్మాయిలకి ఏం తక్కువ లేము గదండీ. అమ్మాయిల కంటే అందంగా ఉంటాం కాబట్టి మా దగ్గరకొస్తారు.
మీరు ఎలా ఛార్జ్ చేస్తారు?
అది ఇంతుంటది. పర్ నైట్, పర్ షాట్ అట్లా.
ఎంత స్ట్రగ్లింగ్ లైఫ్లో బెగ్గింగ్ అండ్ ప్రాస్టిట్యూషన్ అన్నారు కదా, సో ఈ రెండు కాకుండా కూడా చాలామంది ట్రాన్స్జెండర్స్ చాలా రకాలుగా బయట సర్వే అవుతున్నారు. ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు, కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, తర్వాత మోడల్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. సో ఇన్ని చేస్తున్నారు కదా మీరు, ఆ రెండే ఎందుకు చూస్ చేసుకుంటున్నారు? అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ ట్రాన్స్జెండర్స్.
అంటే కొంతమంది ఇంట్లో నుంచి పారిపోయొస్తారు. చదువుల మధ్యలో ఆప్ ఆగిపోతాయి. ఇంకా అమ్మో! నేనిట్లయితే కొంతమంది ఫ్యామిలీనైతే మా ఫ్యామిలీస్ వంద శాతంలో యాభై శాతం యాక్సెప్ట్ చేయరు. సో, మేము మాకు ఉన్నది ఇదే కాబట్టి ఇదే చేస్తాం. మేము జాబ్‌కి పెద్దగా పట్టించుకోము. జాబ్ వచ్చినా చెయ్యరు చాలామంది.
కొంతమంది ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్తో ఓపెనింగ్స్ ఇవన్నీ చేయిస్తారు కదా, సో అప్పుడు మీరు కావాలనే అమౌంట్ ఎక్కువ అడుగుతారా, లేదంటే వాళ్ళు ఇచ్చింది తీసుకుంటారా?
మేము ఎక్కువ ఏం అడగము. రే మేము రీజనబుల్‌గానే అడుగుతాము. చెప్పాను కదండీ! ఐదేళ్ళు ఎప్పుడు సమానంగా ఉండవు. వంద శాతంలో ఒక తొంభై శాతం హిజ్రాస్ మంచోళ్ళే ఉంటారు ట్రాన్స్‌జెండర్స్. ఒక పది శాతం చెడు. ప్రతి దాంట్లో ఉంటారు కదా! ఇప్పుడు మొగోళ్ళలో కూడా అంతే. జెంట్స్‌లలో కూడా అంతే ఉంటారు. లేడీస్‌లలో కూడా అంతే ఉంటారు. మా దాంట్లో కూడా అంతే ఉంటారు.
సో మీకు ఫ్యూచర్లో ఏం చేయాలని ఉంది? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది కదా, సో ఇంకేం చేస్తుంటారు మీరు నార్మల్గా?
నాకు ఫ్యూచర్‌లో ఆర్టిస్ట్ అవ్వాలని ఉంది. అంతే. ఇప్పుడైతే ప్రెజెంట్ షూటింగ్స్‌కి ట్రై చేస్తున్నాను. బెగ్గింగ్‌కెళ్తున్నాను.
పోలీసులతో మీకు ఒక ఒక రకమైన అనుబంధం ఉంటుంది.
అనుబంధం ఏంటే ఆహ్, కొంతమంది బావుంటారు. కొంతమంది ర్యాష్‌గానే ఉంటారు. పోలీసులు. ఆహ్, వాళ్ళు గూడా మమ్మల్ని అరేయ్! ఒరేయ్! అలానే పిలుస్తారు. కొంతమంది. చాలామంది బానే ఉంటారు. కొంతమంది.
మీరు ఎక్కువ బ్యూటీకి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, దేనికోసం?
అందం కోసము. మేము ఎందుకంటే మేమిట్లా చేంజ్ అయింది దానికోసమే. మాకు హార్మోన్స్ ప్రాబ్లమ్స్ కదా! అందంగుండాలి, లేడీస్ కంటే బావుండాలి, లేడీస్ కంటే పెద్ద హెయిర్ ఉండాలి, లేడీస్ కంటే ఇంకా బావుండాలి అన్నట్టు. ఇప్పుడు లేడీస్ లాగే ఉండాలి మేమన్నట్టు.